ముందే అడిగారు బి సరోజ గారు, వయసు ఎంత అని. 42 అన్నాను. ఆయాసం. సభకు నమస్కారం. 32 సంవత్సరాలు నట జీవితం, 10 సంవత్సరాలు platform, assistant director, associate director కలిపి 42 సంవత్సరాలు. 75 సంవత్సరాల సినీ జీవితంలో ఈ పండుగలో, ఈ వేడుకలో 42 సంవత్సరాల జీవితం నాది. ఎవరు, ఎక్కడి వాణ్ణి, ఎలా వచ్చానో చెప్పాలి. నా కళామ తల్లి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం ఆ భగవంతుడు కల్పించాడు. ఎన్నో ఆటుపోట్లు, మరణం దగ్గరకొచ్చి వెళ్ళిపోయిన సంఘటనలు ఎన్నో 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 జీవితాలు. మొట్టమొదటిగా ఆర్గనైజర్స్ రామానాయుడు గారి దగ్గర నుంచి అందరూ వారి వారి శక్తి వంచన లేకుండా అద్భుతంగా చేశారని చెబుతూ, క్లుప్తంగా ఒక నిమిషంలో చెప్పడం అంటే సాధ్యం కాదు. ఎందుకంటే this is a stage to tell who am I, what I am. తిరుపతికి కాళహస్తికి మధ్యలో ఒక చిన్న పల్లెటూరు శ్రీ మలయాళ స్వామి వ్యాసాశ్రమం ఏర్పేడు ఉంది. అక్కడి నుంచి 8 కిలోమీటర్లు నడిచి వెళితే ద్వీపం, మధ్యలో చుట్టూరు వాటర్, మధ్యలో పల్లెటూరు. అదే మోదుగులపాళెం. మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టి మేము 5 మంది. నేను పెద్దవాణ్ణి, నాకంటే చిన్నవాళ్ళు ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు. నాన్నగారు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేసేవారు. నాన్నగారు చెప్పేవారు, రే పక్కన ఎక్కడైనా టీచర్ ఉద్యోగం ఒక ట్రైనింగ్ అయ్యి టీచర్ ఉద్యోగం చేసుకుంటే సాటర్డే సండే ఇంటికొచ్చి ఏదో పొలం పనులు చేసుకుంటూ బ్రతకచ్చని. ఎంతుంది నాన్నగారు పొలం అన్నాను. ఉందిరా మనకు 3.5 ఎకరాలు 4 ఎకరాలు అన్నాడు. ఏదో 1000 ఎకరాలు ఉన్నట్టు మాట్లాడతారేంటి అన్నాను. ఒకే తన్నుదన్నాడు. ఏంట్రా 3.5 ఎకరాలు 1000 ఎకరాలు నువ్వు సంపాదించుకోరా, ఉన్నదది అన్నారు. సరే, ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ చదివితే బాగుంటుందని మద్రాసు వెళ్ళడం, మద్రాసులో ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్ చేయడం, అక్కడే సంవత్సరం రోజులు ఉద్యోగం కోసం వెతికాను. అప్పట్లోనే నటుడు త్యాగరాజు గారు పరిచయం అయ్యారు. ఆ తర్వాత 500 రూపాయలు నాన్నగారు అప్పట్లో దాదాపు 1968 or 69 500 రూపాయలు అప్పు చేసి ఇస్తే దాన్ని ఒకరికి లంచమిచ్చి ఆ స్కూల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టర్గా చేరాను. 197 రూపాయలు జీతం.
10 మాసాలు అయిన తర్వాత ఒక ఇన్స్టిట్యూట్లో కొంతమంది ట్రస్ట్ పెట్టి 10 మంది ఉంటారు, 10 డిఫరెంట్ టైప్ ఆఫ్ వ్యక్తులు. 10 మాసాల తర్వాత అందులో ఒక వ్యక్తి తెలిసింది అతని కులం వాడు నేను కాదని. ఏమిటి మోహన్ బాబు కుల ప్రసక్తి అన్నారు. ఆ కులాన్ని గురించి నేను చెబుతా. ఆ కులం వాడు కాదని నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు 1 year అయిన తర్వాత. ఆ తర్వాత పాండి బజార్లో తిరుగుతూ భోజనానికి లేక, ఎవరైనా ఒక పూటైనా భోజనానికి పిలుస్తారా, ఎవరైనా ఈ రోజున బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఇస్తారా అని పాండి బజార్లో తిరిగిన క్షణాలున్నాయి. ఆ టైంలోనే ప్రభాకర్ రెడ్డి గారి పరిచయం, నటుడు ప్రభాకర్ రెడ్డి గారు, లక్ష్మీ దీపక్ గారి దర్శకుడు పరిచయం. వారి ద్వారా కూతురు కోడలనే సినిమాకు నేను అప్రాంటిస్. అప్పుడే నాకు నటుడుగా జన్మను ప్రసాదించిన దాసరి గారు అక్కడ పరిచయం. భగవంతుడు ఎక్కడో లేడు, ఎక్కడో ఒక రూపంలో నాకు ఎవరి సహాయం అక్కర్లేదనుకుంటుంటాం. ఎవరి సహాయం లేకుండా ఎవరూ బ్రతకలేం, భూదేవి సహాయమైనా కావాలి నిలబడ్డానికి. ఆ విధంగా పరిచయం అయింది. ఆయన ఆ పిక్చర్కు కో డైరెక్టర్, డైలాగ్ రైటర్. 6 మాసాలు ఆ సినిమా శోభన్ బాబు గారు హీరో. 6 మాసాలు పనిచేసిన తర్వాత 50 రూపాయలు ఇచ్చారు ఆ నిర్మాత. సార్ 50 రూపాయలు ఇచ్చారేంటి సార్ అన్నాను. హే, ఉదయం వస్తున్నావు, బ్రేక్ఫాస్టు, నీవు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు కాఫీ టీ, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను, రాత్రుల్లో ఇది, ఏటే కలెక్టర్ కూడా ఇవ్వరది. తర్వాత హైదరాబాద్కు షూటింగ్ వచ్చి తీసుకెళ్ళాను కదా నేను. అవును సార్. నీ జన్మలో హైదరాబాద్ చూడగలవా? చూడలేను సార్, అందుకే 50 రూపాయలు ఇచ్చానన్నారు. అలా ప్రారంభమైన జీవితం. కేఎస్ఆర్ దాస్ గారు ఇక్కడే ఉన్నారు, తాతినేని రామారావు గారు, ప్రత్యేగాత్మ గారు, హేమాంబరధరరావు గారు, వీళ్ళందరి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా చేస్తూ ఉండగా ఒక ఫైన్ మార్నింగ్ ఒక ఇంట్లో ఉన్నాను, కార్ షెడ్లో. 40 రూపాయలు అది ముగ్గురు పంచుకున్నాం. ఆ కార్ షెడ్లో అలా ఉంటే వర్షం పడితే ఒక కార్నర్లో కూర్చోవాలి. తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు, కట్టుకునే బట్టలు లేవు. కానీ అందరికీ డ్రెస్ అండ్ అడ్రస్ అని చెప్తుండేవాడిని. బట్టలు ఉన్నది మాత్రం 2 జతలు. నైట్లో ఉతుక్కోవడం, మళ్ళీ వేసుకోవడం, మార్నింగ్ ఎవరన్నా చూస్తే ఒక జమీందారులాగా డ్రెస్ వేసుకోవడం, అదే బట్టలు రిపీట్. ఇలా ఉండేది జీవితం. ఒక ఫైన్ మార్నింగ్ దాసరి నారాయణరావు గారు రమ్మన్నారని కబురు చేశారు. వెళ్ళాను, కానీ ఆయన లేరు. డైరెక్టర్ డిపార్ట్మెంట్ ప్రొడక్షన్స్ ఉన్నారు. నా నిర్మాతలు నిన్నే వచ్చారు, భాస్కర్ రావు గారిని కాకినాడ. నలుగురు నిర్మాతల్లో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పోయారు. ఆ నిర్మాతలు బస్సు పెట్టారు, విజయవాడకు రమ్మన్నారు. దాసరి నారాయణరావు గారు అన్నారు. విజయవాడ వెళ్ళాం, మేకప్ టెస్ట్ చేశారు. 10 మంది కాంపిటీషన్. కోడి రామకృష్ణ అంతా తెలుసు కదా ఉన్నావు, రవిరాజ కూడా ఉన్నాడు ఎక్కడో వాడు. సరే టెస్టు, ఆ టెస్ట్లో నుంచి ఆ టెస్ట్ను మద్రాసుకు పంపించారు. నా తల్లి దాసరి పద్మ గారు ఆ టెస్ట్ చూసి ఆయనకు ఫోన్ చేసి, ఆ 10 మందిలో ఆ కుర్రోడు ఎవరో పొడవుగా ఉన్నాడు, అతను బాగున్నాడండి, అతన్నే పెట్టుకోండి అని ఆ తల్లి రికమెండ్ చేయడం. ఆవిడెవరో నాకు తెలియదు, నేనెవరో ఆ మహాతల్లికి తెలియదు. ఎన్ని జన్మలెత్తి ఆ తల్లి రుణం తీర్చుకోగలను నేను.
ఆ తల్లి చెప్పడం స్వర్గం నరకం సినిమా. స్వర్గం నరకంలో ప్రతినాయకుని పాత్ర, ముందు చెడ్డవాడు, ఆ తర్వాత మంచివాడు. ప్రెస్ మీట్ పెట్టారు, నీ పేరు భక్తవత్సలం నాయుడు కాదు, నా పేరు ఒరిజినల్ పేరు భక్తవత్సలం నాయుడు, ఈశ్వరుని వరాన పుట్టానని. భక్తవత్సలం నాయుడు కాదు, ఈ రోజు నుంచి నీ పేరు మోహన్ బాబు అన్నారు. నేరుగా కనకదుర్గమ్మ గుడికెళ్ళి నా పేరు మోహన్ బాబు అని చెప్పి ఆ రోజు నుంచి జీవితం ప్రారంభించాను. ఒక విలన్గా, ఒక కమెడియన్గా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక హీరోగా డైలాగు ఎలా చెప్పాలని కాలుతో తన్ని చెప్పించాడు దాసరి నారాయణరావు గారు, నా తండ్రి. ఈరోజు మహానటుడు ఎన్టీ రామారావు గారి తర్వాత డైలాగు చెప్పగలుగుతున్నానంటే the credit goes to the great man, the legend, legendary, the greatest man in India. Director అనే కులానికి గౌరవం తెచ్చిన వ్యక్తి భారతదేశ చిత్ర చరిత్రలో. ఈరోజు నేను ఈ విధంగా బట్టలు వేసుకొని క్షేమంగా ఉన్నానంటే he is the man, he is responsible person to every step నా మంచికి చెడ్డకు. ఒక రామారావు గారి పక్కన, నాగేశ్వరరావు గారి పక్కన, ఒక కృష్ణ గారి పక్కన, ఒక శోభన్ బాబు గారి పక్కన, కృష్ణరాజు గారి పక్కన, ప్రతి ఒక్కరి పక్కన నాకు యాక్ట్ చేసే అవకాశాన్ని కలుగజేసిన మహనీయుడు, నాకు నటుడుగా జన్మను ప్రసాదించిన దాసరి నారాయణరావు గారు. ఆ తర్వాత 1982లో నిర్మాత కావాలని పిక్చర్ ప్రారంభించాను, శ్రీలక్ష్మీ ప్రసన్న పిక్చర్స్. రేపు ఓపెనింగ్ అనగా ఈ రోజున సాయంత్రం ఒక 6 గంటలకు అన్నయ్య ఇంటికి వెళ్ళి నిలబడ్డాను. త్రివిక్రమరావు గారు ఉన్నారు. గేట్లో అడిగాను, త్రివిక్రమరావు గారు ఉన్నారా అని. ఉన్నారన్నారు. వెళ్ళాను. బ్రదర్ కూర్చోండి అన్నారు. అన్నయ్యతో మాట్లాడాలని వచ్చాను. అప్పుడు అన్నగారు అనేవాడిని. ఆ తర్వాత ఆ మహానుభావుడు ఇచ్చిన చనువుతో అన్నయ్యే వరకు వెళ్ళా, మళ్ళీ బార్డర్ దాటలేదు. ఏమిటన్నారు? అన్నగారు, ప్రతిజ్ఞ అనే సినిమాను స్టార్ట్ చేస్తున్నాను, రేపు ఉదయం ప్రారంభం, మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టాలి అని. అక్కడ చిన్న లిటిగేషన్ ఉంది, సరదాగా మాట్లాడుకుందాం, టైం తీసుకుందాం 1 మినిట్. మా గురువుగారిని రమ్మన్నాను. నేను రానయ్య, ఆయనకి నేను ప్రొడ్యూసర్ అవడం ఇష్టం లేదు, ఎందుకంటే వీడు ఉన్న డబ్బు పోగొట్టుకుంటాడేమో అని ఆయనకు భయం, అందుకని ప్రొడ్యూసర్గా ఇష్టం లేక వేరే ఉద్దేశం కాదు. నేను రానయ్యా అన్నాడు. రామారావు గారితో షూటింగ్ 7 గంటలకు 30 కిలోమీటర్లు పోవాలన్నారు. అప్పుడు వచ్చింది ఒక దురాలోచన, ఇప్పుడు లేదనుకోండి, అప్పుడు వచ్చింది ఎక్కడ ఫిట్టింగ్ పెట్టాలి అని. నేరుగా అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. అన్నయ్య, మార్నింగ్ మీ చేతులు అమృత హస్తాలు, మీరు మార్నింగ్ వచ్చి కొబ్బరికాయ కొట్టాలని. రేపు మార్నింగ్ మీ గురువు గారితో షూటింగ్, it's all right, మేము వస్తామన్నారు. ఎన్ని గంటలకు అన్నాడు? 6:55 కన్నా. అంటే అన్నయ్య అక్కడికి 7కి వెళ్ళాలి, ప్రయాణం చేస్తే హాఫ్ అన్ అవర్ లేట్ అవ్వని గురువు గారిని కూర్చుకొని నా తడాకా అనుకున్నాను. వెళ్ళి చెప్తే రామారావు గారు ఒప్పుకున్నారు. ఉదయం వచ్చారు, కొబ్బరికాయ కొట్టారు, జ్యోతిని వెలిగించింది దాసరి పద్మ గారు, మా అక్కయ్య తల్లి. ఆ తర్వాత ఫస్ట్ క్లాప్ ఆ పిక్చర్కు చంద్రబాబు కొట్టాడు, సుచాన్, మళ్ళీ నా తల్లి దాసరి పద్మ గారు. ఆ విధంగా ప్రారంభమైన Sri Lakshmi Prasanna pictures silver jubilees, golden jubilees చరిత్రలో మిగిలిపోయేటట్టు కంటిన్యూస్గా భారతదేశ చలన చిత్రలో ఎప్పుడు కంటిన్యూస్గా లేని బ్యానర్లాగా ఒక అల్లుడు గారు, ఒక అసెంబ్లీ రౌడీ, రౌడీ గారు పెళ్ళాం, బ్రహ్మ, మేజర్ చంద్రకాంత్, రాఘవేంద్ర బ్యానర్లో అల్లరి మొగుడు.
ఇలా కంటిన్యూస్ అడవిలో ఉన్న కలెక్టర్ గారు వరుసగా సిల్వర్ జూబ్లీస్, అలాగే ఫ్లాప్స్ వచ్చినాయి, భయంకరమైన ఫ్లాప్స్ వచ్చాయి. ఇదంతా దైవాధీనం. ఆ విధంగా నిర్మాతగా 47 చిత్రాలు తీశాను. మహానటుడు 82లో ఏ విధంగా కొబ్బరికాయ కొట్టాడో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ మహానటుతో సినిమా తీస్తాను. 1992 10 years తర్వాత ఆ మహానటుడితో, అన్నయ్య మీతో సినిమా తీయాలనుకుంటున్నానంటే, ఏం బ్రదర్ నాతో సినిమా తీస్తే ఎవరో కొనరు, ఎందుకు తీయాలి అన్నారు. మీ మీద అభిమానంతో తీయాలనుకుంటున్నాను అన్నాను. సోదరుడు రాఘవేంద్రరావు, ఏం సోదరా అన్నా, ఓకే అన్నారు. అంత ఆయన ఇవ్వాలే కానీ డేట్స్ అని. అలాగే పిక్చర్ ప్రారంభం చేశాను. మేజర్ చంద్రకాంత్ చలనచిత్ర చరిత్రలో మిగిలిపోయే సువర్ణాక్షరాలతో ఉండేటట్టు ఇప్పుడే చేశాను పుణ్యభూమి నా దేశం అని. ఎవ్రీ ఫ్రేమ్ అన్నగారు మహానుభావుడు యాక్ట్ చేశాడు. మేమిద్దరం ఆ అవకాశాన్ని కలుగు చేశాడు. అన్నయ్యని షిరిడి సాయిబాబా టెంపుల్కి తీసుకెళ్ళాను ఫస్ట్ టైం 1993లో. ఒక సంఘటన, మహానుభావుడు అన్నాడు, నేను ముందు కూర్చొని ఇలా కునుకుపడుతున్నాను, వెనకాలన్నారు అన్నయ్య, ఏం నిద్రపోతున్నారా? అవును. ఒక పని చేయండి, కారు ఆఫ్ చేయండి అన్నాడు. టక్కున కారు ఆఫ్ చేయమన్నాను. బ్రదర్ వెనక్కి వచ్చి నా తొడ మీద తలపెట్టి పట్టుకోండి అన్నాడు. Hats off to the greatest man. అటువంటి వ్యక్తి ఈ 75వ సంవత్సరంలో లేడు అన్నలేని లోటుతో దిగులుతో ఉన్నాను నేను. మహానుభావుడు లేడి, ఉండుంటే ఎంత కళకళలాడేది, ఎంత అద్భుతంగా ఉండేది అని ఒక ఆవేదన ఉండిపోయింది ఈ సభలో. ఆ విధంగా నటుడిగా సినిమాలు తీసి ఆ మహానటుడి చేత రాజ్యసభకు పంపించారు. ఇలా ఎన్నో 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 చేసి, అంతకుముందు చెప్పాను కులమతాలు అని. అందుకే భారతదేశంలో ఎక్కడ కూడా ఒక ప్రాస్పెక్ట్స్లో క్యాస్ట్ అనే కాలం ఉంటుంది. నేను స్కూల్ పెట్టినప్పుడు క్యాస్ట్ అనే కాలంను తీసేసి, వినాలి, nowhere in India education ఇన్స్టిట్యూషన్స్లో ప్రాస్పెక్ట్స్లో caste ఉంటుంది. ఒక కులం వాడు ఆశీర్వదిస్తే ఈ పొజిషన్ రాలేదు, ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తే ఈ పొజిషన్కి వచ్చా అనే ఉద్దేశంతో కులమతాలకు అతీతంగా I'm giving 25% free education irrespective of their caste and creed. Rayalaseema తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. ఈ రోజుకి మేము మగ్గిపోతున్నాం రాయలసీమ మాది. అటువంటి ప్లేసులు సొంత డబ్బుతో నటుడుగా సంపాదించిన దాంతో ప్రజలు ఆశీస్సులతో కాస్తో కూస్తో న్యాయం చేయాలనే ఉద్దేశంతో 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను. ఇదంతా భగవంతుని ఆశీస్సులు. నన్ను నటుడిగా తీర్చిదిద్దిన దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు. చివరగా నాకు జన్మను ప్రసాదించిన నా తల్లిదండ్రులకి, నటుడుగా తీర్చిదిద్దిన దాసరి నారాయణరావు గారికి, నా తోటి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు, దర్శకులకు, రచయితలకు, నన్ను గురించి అప్పుడప్పుడు మంచిగా రాస్తున్నటువంటి జర్నలిస్ట్ సోదరులకు, అన్నిటికీ మించి నా విద్యాలయాలకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి గారికి, అశేష ఆంధ్ర ప్రజానీకానికి 32 సంవత్సరాలుగా నన్ను ఆశీర్వదిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి నా హృదయపూర్వకంగా తల వంచి తల వంచి తల వంచి నమస్కారం చేసుకుంటున్నాను. ఇక ఉన్నాను సినిమా ఇండస్ట్రీలో బ్రతుకున్న వాళ్ళు రాజ్యసభకు మొట్టమొదటిసారి వెళ్ళడం లెజెండరీ లిస్టులో లేదా? భారతదేశ ప్రభుత్వం ఈ మధ్య అనౌన్స్ చేసింది గౌరవం, ఇంకా తీసుకోవాలా, అది లెజెండరీ కాదా? 25% కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను, అది లెజెండరీ కాదా? 510 చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించాను, అది లెజెండరీ కాదా? 47 చిత్రాలు తీశాను, అది లెజెండరీ కాదా? My dear friends, my dear producers, భగవంతుడు ఉన్నాడు, మళ్ళీ 100వ సంవత్సరం చూస్తామో లేదు. నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ అన్నారు. ప్రతిక్షణం మృత్యు వెంటాడుతూ ఉంటుంది, ఎప్పుడు పోతామో తెలియదు. మనకు దురుద్దేశాలు లేకుండా మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో మంచి పనులు చేయండి, సన్మార్గంలో ఉండండి. కృష్ణరాజు గారు లెజెండరీ కాదా? ఆయన లెజెండరీ కాదా? కృష్ణరాజు గారిని ఇలా నిలబెట్టారు, ఒక దండ వేశారు, కొన్ని వందల దండలు వేశారు అభిమానులు కృష్ణరాజుకి. మరి ఇది న్యాయమా? మరి విజయ నిర్మల గారు ఆవిడ 50 చిత్రాలు తీస్తే ఆవిడ క్లిప్పింగ్స్ వేరటండి, ఆవిడ తీసుకోవచ్చి కూర్చోబెట్టి గార్లెండ్ వేద్దామా వద్దా అనుకుంటారటండి. Yes, I will ask all these things because film industry is not for one body, ఒక్కరిది కాదు. ఫిల్మ్ ఇండస్ట్రీ is not ఒక్కరిది కాదు, అందరిది. మీరందరూ ఆశీర్వదిస్తేనే ఈ పొజిషన్కి వచ్చాం. కాబట్టి మనసులో ఉన్నది 10 మందికి చెప్పాలి. ఈవీవి సత్యనారాయణ డైరెక్టర్ గారు, ఈవీవి సత్యనారాయణ డైరెక్టర్ గారు ఆయన 25 వారాల సినిమా తీశారు. ఆయనకు మెసేజ్ అందరా, వాడు ఇక్కడెక్కడో ఉన్నాడు గిరిబాబు, వాడు దర్శకుడుగా హిట్టు, నిర్మాతగా హిట్టు, హీరోగా హిట్టు, వాడికి కబురు లేదు. ఇలా ఎంతో మందిని చూసి నేను సన్మానించుకోవడమా? ప్రజల ఆశీస్సులు ఉండాలి, సినిమా హిట్ అవ్వాలి, 10 మందికి సహాయం చెయ్యాలి, ఈ సన్మానం మనకు అక్కర్లేదు అనుకున్నాను. నిర్మాతలు, నా మనసులో ఉన్నది చెప్పాను. ఏదేమైనా నా మార్గానికి, నా దారికి ఈరోజు నేను ఈ విధంగా బట్టలు వేసుకొని ఉండడానికి కారకులైన ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, స్కూలు నా పిల్లలు స్కూల్ నుంచి పిలిపించాను, విద్యానికేతన పిల్లలు. ఒక అపశృతి కూడా జరిగింది. మధ్యాహ్నం వస్తూ ఉంటే ఒక అమ్మాయికి చెయ్యి విరిగి చాలా మేజర్ ఆపరేషన్ జరుగుతుంది హాస్పిటల్లో. అయినా వాళ్ళందరూ more than my daughters, more than my sons వాళ్ళు వచ్చి చేశారు. వాళ్ళందరికీ మీ ఆశీస్సులు అందజేయండి. Thank you very much and best of luck to everybody.